అరే గోపి,
నీకు అర్థమవుతుంది. మాకేం వద్దులే బాబు. చెప్పండి అన్న.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్. అన్నా అమ్మాయి అన్నా రాజనా అన్నా అజితనా ముందు రండి.
ఎవరికి వాళ్ళు వేసుకుంటారు
రే బన్ను బన్ను, రే బన్ను గట్లేరా? ఆడ వంట సామాన్ కాడ, వంట సామాన్ కాడరా. పేరు దేవరకొండ నాగేశ్వరరావు, గుంటూరు రూరల్ మండలం. నేను ఎస్సీసీఎల్ మండల కన్వీనర్. అయితే పార్టీకి సంబంధం లేకుండా నా సొంత డబ్బులతోటి 74 జయంతిని జరుపుతున్నాను వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. ఎందుకు జరుపుతున్నానంటే మా పాపకి 2008లో ఆపరేషన్ జరిగింది. ఆ ఆపరేషన్ జరిగిన సందర్భంగా, మా పాప బతికిన సందర్భంగా ఆయనకి మేము ఎప్పుడు జీవితకాలం అంతా మేము కృతజ్ఞతా భావంతో ఉండి మేము ఆయనకి పనిచేయాలని చెప్పేసి మేము చేస్తున్నాం. ప్రతి సంవత్సరం అది వర్ధంతి కావచ్చు, లేకపోతే జయంతి కావచ్చు, ప్రతి సంవత్సరం నేను 1000 నుంచి ఒక 1500 మంది దాకా భోజనాలు ఈ విగ్రహం కాడ పెడతాం జరుగుతుంది. ఇది ఒక 4 సంవత్సరాలు అవుతుంది స్టార్ట్ చేసి, విగ్రహం ఆగిపోయింది. ఆ జగనన్న చేతుల మీద జరగాలని చెప్పేసి నేను ఇడుపులపాయ నుంచి నేను పాదయాత్ర చేసుకుంటా రావడం జరిగింది. ఆ జగనన్న దృష్టికి వెళ్ళి జగనన్న వచ్చి ఈ విగ్రహ ఆవిష్కరణని చేపరచాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ప్రతిరోజు నేను నా ప్రచార రథం వేసుకొని నేను 2000 రూపాయలు డీజిల్ కొట్టించుకొని ప్రతిరోజు ప్రతి ఊరు ప్రతి జిల్లా వెళ్తూనే ఉంటాను. నేను నాకు వీలైనంత మటుకు నేను పార్టీని ముందుకు తీసుకెళ్లాలనే సంకల్పంతో ఉన్నాను. జగనన్న మళ్ళీ 2024లో భారీ మెజార్టీతోటి గెలిచి మా పాప లాంటి పాపల్ని చాలామందిని ఆరోగ్యశ్రీ ద్వారా బతికించాలని చెప్పేసి నా ముఖ్య ఉద్దేశం. నాకు ఇంకా పార్టీలో పదవులు లేకపోతే ఇంకోటి ఇంకోటి నేను ఆశించే మనిషిని కాదు, నాకు అవసరం లేదు. మా పాప లాంటి పాపలు చాలామంది బతకాలనే ఆలోచనతోటి, ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే ఇదంతా జరిగిద్దనే ఆలోచనతోటి, నమ్మకంతో నేను ఈ కార్యక్రమాలు అందరికీ నా వంతు సాయం చేయాలని చెప్పేసి ఒక పూట అంటే పూట అంటే కాదు, వాళ్ళకి లేక కాదు, ఈ సందర్భంగా భోజనం పెట్టాలనే ఆలోచనతోటి ప్రతి వర్ధంతి జయంతి నేను చేస్తూ ఉంటాను. ఎప్పటి నుంచో రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన కాడ నుంచి చేస్తూనే ఉంటాను. ఈ మళ్ళీ 2024లో జగనన్న గెలవాలనే సంకల్పంతో ఇవన్నీ చేస్తున్నాను.
ఆరోగ్యశ్రీ 108 సృష్టికర్త డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారు, మరి దివంగత నేత మహానేత మరి రాజశేఖర్ రెడ్డి గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు మరి దేవరకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో వెంగళాయపాలెంలో ఈరోజు మరి సుచరిత గారి కాన్స్టిట్యున్సీలో భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. అలాగే కాదు మరి ప్రతి సంవత్సరం కూడా ఏ రోజైతే మరి రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయారో ఆ రోజు నుంచి కూడా మరి తను ఇక్కడ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే దానికి కారణం వాళ్ళ పాపకి మరి 8 మంత్స్ ఉన్నప్పుడు పాపకి ఆరోగ్యశ్రీ ద్వారానే మరి రికవర్ అయ్యి ఈ రోజున మరి 9th class చదివే స్టేజ్కి వచ్చింది ఆ పాప. ఆ పాప క్షేమంగా ఉందనే ఉద్దేశంతోనే తను తన కారును కూడా మరి ప్రచార రథంగా మార్చి మరి రాష్ట్రం అంతా తిరుగుతూ ఉన్నాడు సొంత ఖర్చులతో. అలాగే మరి పెద్ద ఎత్తున భారీ విగ్రహం కట్టి మరి రాజశేఖర రెడ్డి గారు మరి మాకు మేలు చేశాడు, అదే ఆరోగ్యశ్రీ తన కుమారుడైన జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అదే ఆరోగ్యశ్రీని బతికిస్తే వాళ్ళ పాప లాంటి వాళ్ళ జీవితాలు చాలామందికి మరి పునర్జన్మ ఇచ్చినట్టు ఉంటుందని చెప్పి ఆ యొక్క ఆకాంక్షతోనే మరి దేవరకొండ నాగేశ్వరరావు గారు ప్రచార రథాన్ని ఏర్పాటు చేశారు. అలాగే మరి ఇక్కడ సేవా కార్యక్రమాలు ఎవరికి ఏది అందుబాటులో లేకపోయినా కానీ తన వంతు కృషిగా అందరికీ అందుబాటులో ఉండే ఒక మంచి వ్యక్తి. మరి కార్యకర్తగా డే 1 నుంచి కూడా మరి పార్టీకి జెండా పట్టిన దగ్గర నుంచి కూడా ఇప్పటి వరకు కూడా కంటిన్యూషన్గా ఎక్కడ కూడా డ్రాప్ అవ్వకుండా మరి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. పార్టీ కమిట్మెంట్గా ఉన్నాడు. పార్టీ పిలుపు మేరకు ప్రతి కార్యక్రమంలో కూడా తన వంతు కృషి చేస్తూ ఉన్నాడు. అలాగే ఈ మండల స్థాయిలో కూడా ఎస్సీసీఎల్ నాయకుడిగా ఉన్నాడు. మరి ఎస్సీల తరపున కూడా అతనికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఎస్సీలందరూ కూడా మరి ముఖ్యంగా మరి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి వరకు కూడా మా కుటుంబాలు, దళిత కుటుంబాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండదండలుగా ఉంటాయని చెప్పి మరి చెప్పుకోవటానికి మరి గర్వంగా ఉంది. ఎందుకంటే తన పాదయాత్రతో ఎక్కడైతే ఇడుపులపాయ సమాధి దగ్గర నుంచి మరి జగన్మోహన్ రెడ్డి గారి మరి ఆఫీస్ వరకు కూడా తను ఎర్రటెండలో పాదయాత్ర చేసి మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయితే మరి తన బిడ్డ లాంటి వాళ్ళు మరి ఇంకా చాలామంది బతుకుతారు, ఆరోగ్యశ్రీ మరి అమలవుతుందనే ఒక మంచి ఉద్దేశంతోనే తనంత కష్టపడి మరి పాదయాత్ర చేయడం జరిగింది. దిగ్విజయవంతంగా పాదయాత్ర జరిగింది. తనకు సహకరించిన మరి స్నేహితులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఈ బొమ్మను ఆవిష్కరించాలని చెప్పి ఈ ఊరూరు మొత్తం కూడా కోరుకుంటా ఉంది. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి మీ మీడియా ద్వారా ఈ యొక్క సమాచారాన్ని పంపిస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాము. జై జగన్.